Megastar Chiranjeevi విశ్వంభర సినిమా తర్వాత తన 157వ సినిమా Anil Ravipudi డైరెక్షన్లో చేస్తున్నాడని తెలిసిందే. ఈ సినిమాను Shine Screens బ్యానర్లో సాహు గారపాటి నిర్మిస్తున్నారు. లేటెస్ట్గా ఈ సినిమాలో హీరోయిన్గా Nayanthara ని ఫిక్స్ చేశారు. అయితే ఈ సినిమా తర్వాత Chiranjeevi యువ దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో సినిమా ఫిక్స్ చేసుకున్నాడు. నాని నిర్మాతగా తన యునానిమస్ బ్యానర్లో ఈ సినిమా రూపొందించనున్నారు. Chiranjeevi Anil Ravipudi సినిమా 2026 సంక్రాంతి టార్గెట్తో వస్తుంది. అనుకున్న విధంగా సినిమా పర్పూర్తి చేయడంలో డైరెక్టర్ అనిల్కి మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. సో Chiranjeevi Anil Ravipudi సినిమా సంక్రాంతికి కన్ఫర్మ్ అన్నట్టే లెక్క. అయితే ఆ సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెలతో చేసే సినిమాపై చిరు ఫోకస్ చేయనున్నాడు. నాని Srikanth Odela ప్యారడైజ్ సినిమా పూర్తి చేశాకే మెగా 158 ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళ్తుంది. అయితే ఈ మెగా మూవీకి బడ్జెట్ ఎంత, ఎలాంటి కథతో Srikanth Odela ఈ సినిమా చేయనున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. Chiranjeevi Srikanth Odela సినిమా బడ్జెట్ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడేది లేదన్నట్టు తెలుస్తుంది. నాని నిర్మాతగా ఇన్నాళ్లు కేవలంలో బడ్జెట్ సినిమాలు మాత్రమే చేస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు మెగా మూవీకి మాత్రమే భారీ బడ్జెట్ కేటాయించాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే Chiranjeevi తో సినిమా, అది కూడా కొత్త దర్శకుడితో అంటే ఖచ్చితంగా కథ ఎంతో సర్ప్రైజ్ చేస్తే తప్ప నాని ఇంత సాహసం చేయడని చెప్పుకుంటున్నారు. కంటెంట్ ఉన్న సినిమాలు చేస్తూ నిర్మాతగా తీసిన ప్రతి సినిమా సక్సెస్ అందుకుంటున్న నాని ఈసారి Megastar Chiranjeevi తో మెగా మూవీ చేస్తున్నాడు. మరి ఈ సినిమా బడ్జెట్ ఏంటి అన్నది తెలియాల్సి ఉంది. Megastar చిరంజీవి కూడా తన సినిమాల వేగాన్ని పెంచారు. ఇక మీదట యువ దర్శకులతో కలిసి సినిమాలు చేయాలని చూస్తున్నారు. Srikanth Odela సినిమా సక్సెస్ అయితే అదే దారిలో మరికొంతమంది దర్శకులకు మార్గం సుగమం అవుతుందని చెప్పొచ్చు. Anil Ravipudi సినిమా 3 నెలల టార్గెట్తో వస్తున్నారని తెలుస్తుంది. ఆ నెక్స్ట్ Srikanth Odela సినిమా పనుల్లో చిరు బిజీ కానున్నారు.